హోటల్ శ్రీప్రియ ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా. నా చిన్నప్పటి నుండి ఈ హోటల్ నేమ్ వింటూనే ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు జీటీ రోడ్లో బెస్ట్ టిఫిన్స్ ఇక్కడే దొరికేవి కాబట్టి. చాలా రోజుల తర్వాత నేను వైజాగ్ నుండి శ్రీకాకుళం ట్రావెల్ చేస్తుండగా ఫుడ్ కోసం వెతుకుతుంటే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర శ్రీప్రియ హోటల్ కనిపించింది. హోటల్ లోపలికి వెళ్ళాక నాకు హోటల్ అంబియన్స్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఫుడ్ ఆర్డర్ చేసిన విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే ఫుడ్ని క్విక్గా సర్వ్ చేస్తారు. అంత క్విక్గా ఇవ్వడం నాకు బాగా హెల్ప్ అయింది. ఇక్కడ night time three phulka with chicken curry లేదా three phulka with mushroom curry లేదా three phulka with paneer curry కేవలం వన్ థర్టీ రూపీస్కే ఇవ్వడం నాకు వర్త్ అనిపించింది. ఇక మెయిన్ కోర్స్ విషయానికి వస్తే వీళ్ళ దగ్గర పెర్ఫెక్ట్ ఆథెంటిక్ బిర్యానీ దొరుకుతుంది. అలానే veg fried rice, chicken fried rice, నూడిల్స్తో పాటు స్టార్టర్స్లో chicken wings, chicken lollipops, chilli paneer ఇలా చాలా ఐటమ్సే ఉన్నాయి. ఈవినింగ్ టైంలో కూడా నూడిల్స్ లాంటి ఫాస్ట్ ఫుడ్స్ ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయి. అలానే ఇక్కడ నైట్ టైం బర్త్డే పార్టీస్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ బర్త్డే పార్టీస్ చేసుకుంటే కేక్ని కాంప్లిమెంటరీగా ఇస్తారు. కేవలం డే టైమే కాదు, నైట్ టైం కూడా జర్నీ చేసి వచ్చే వాళ్ళకి ట్రావెల్ చేసిన తర్వాత రిలాక్స్గా కంఫర్ట్గా ఇక్కడ ఫుడ్ని టేస్ట్ చేయొచ్చు. మీరు కూడా ఈ హోటల్ని విజిట్ చేస్తే కింద కామెంట్ చేయండి.